మహాభారతం పంచమవేదంగా చెప్పబడింది మనకి. ఈ భారతం గురించి కొన్ని ఇంపార్టెంట్ విషయాలు మీకోసం. ఆంధ్ర మహాభారతాన్ని వేదవ్యాసుడు రెండు చెట్లుగా విభజించి మనకి మొదలుపెట్టారు. మొదటి చెట్టుని మొదలు ధృతరాష్ట్రుడితోనూ, చెట్టు కాండం దుర్యోధనుడిగాను, వాటి శాఖలు ఆకులు నూరుగురు తమ్ముళ్ళుగాను విభజించారు. ఇక ఫలితం తెలిసినదేగా. శకుని దుష్టబుద్ధి, దుర్యోధనుడి అసూయ, కౌరవుల పతనం ఫలితంగా మిగిలింది. ఇక రెండవ చెట్టు మొదలు యుధిష్ఠిరుడు అనగా ధర్మరాజు. వాటి పెద్ద శాఖలు భీముడు, అర్జునుడు, ఆకులు ఫలములు నకులుడు, సహదేవుడు. ఇక ఫలితం తెలుసు కదండి, శ్రీకృష్ణ పరంధాముని ప్రేమ ఆశీస్సులు. ఇక కౌరవుల బుద్ధి పాంచాలీదేవిని అవమానించడం, పంచ పాండవులను రాజబహిష్కరణ చేయడంతోనే మొదలైంది వారి పతనం. పాంచాలీదేవి కన్నీటి బిందువులు కురు వృద్ధులను, గురు వృద్ధులను అందరినీ సమూలంగా నాశనం చేసింది. కానీ మహాభారత యుద్ధం మొదలవడానికి భీముడి ప్రతిజ్ఞే మొదలు అని తెలుసా? మహాభారత యుద్ధం మొదలైంది భీముడి ప్రతిజ్ఞతోనే. అది ఎలా అని